జూన్ 22న ఏరువాక పౌర్ణమి రాబోతుంది. రైతులు తమ వ్యవసాయ భూముల్లో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ ఏరువాక పౌర్ణమి. ప్రతి సంవత్సరం జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఏరు అంటే ఎద్దులను కట్టి దున్నట, కాడికి కట్టి దున్నటాన్ని ఆరంభం అని చెప్తాము. వర్ష ఋతువు ఆరంభం అవగానే కర్షకులు ఎడ్లను కలిగి ఎడ్లకు కొమ్ములకు రంగులు వేసి వాటికి గజ్జెలు కట్టి అలంకరించి ఎడ్లను కాడికి కట్టేసి ధూపదీప నైవేద్యాలతో పూజిస్తూ ఉంటారు. కాడెద్దులకు ప్రత్యేక పూజ నిర్వహించి ఎద్దులకు భక్ష్యాలు తినిపిస్తారు. పొలాలకు వెళ్ళి భూమాతను కూడా పూజిస్తారు. అనంతరం ఎద్దులను రంగురంగుల బట్టలు అలంకరించి మేళతాళాలతో ఊరేగిస్తారు. ఎడ్లు అంటురోగాల బారిన పడకుండా వాటికి ఆయుర్వేద మందులు, నూనెలు కూడా తాపిస్తారు. ఏరువాక పౌర్ణమి అంటే అదేదో నిన్న మొన్న ప్రారంభమై అనేది కాదండి. ఏరువాక పండుగ అనాదిగా వస్తున్న పండుగ, కోట్ల సంవత్సరాల నుండి ఉన్నది. జీవనాధారం, మనకు జీవనాధారంగా మూలాధారమైన పండుగ అన్నమాట ఇది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడి అగ్రజైన బలరాముడు స్వయంగా నాగలిని తన ఆయుధంగా ఏర్పరచుకున్నారు. పాండవుల కర్మభూమి అయిన ఖాండవనమును ఇంద్రప్రస్థానంగా మలుచుటకు నాగలితో స్థలాన్ని శుద్ధి చేస్తున్నట్లుగా వ్యాస మహాభారతంలో కనపడుతుంది మనకి. ఇక కలియుగంలో అన్నదాతలైన రైతులు సోదరుల ప్రధాన పనిముట్టుగా నాగలియే. జ్యేష్ఠ పౌర్ణమి లేదా ఏరువాక పౌర్ణమి అనేది ఎంతో శక్తివంతమైన రోజు కనుక ఈరోజు మన ఇంటి డోర్ వెనక ఇది ఒకటి తగిలించుకుంటే ఒక గంటలో కష్టాలు సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీరు కోటీశ్వర్లయ్యే అవకాశం కూడా ఉంటుంది. దరిద్రమంతా పోయి కుబేర్లు మారిపోవచ్చు కూడా. అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మీకు తిరిగిలేని యోగాలు కూడా సిద్ధిస్తాయి. ఈ పౌర్ణమి శనివారం రోజు కలిసి వచ్చింది కనుక ఎంతో శక్తిమైంది కాబట్టి ఈరోజు మీ ఇంటి డోర్ వెనక అంటే తలుపు వెనక దీన్ని తగిలించండి. అంటే మీరు ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఎదురుగా కనిపించే విధంగా తగిలించుకోండి. ఇక మీరు జీవితంలో దేనికి లోటు అనేది ఉండదు. మరి ఇంతకీ శనివారంతో కలిసి వచ్చిన ఈ పౌర్ణమి రోజు డోర్ వెనుక ఏం తగిలించాలి అనే విషయాన్ని మనం వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శనివారంతో పౌర్ణమి కలిసి రావటం చాలా విశేషం. అలా కలిసి వచ్చిన రోజున వెంకటేశ్వర స్వామి వారిని జాజిపూలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు అయితే సిద్ధిస్తాయి, దరిద్రం పోతుంది. అలాగే ఈరోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవుని విగ్రహం మీద నువ్వుల నూనె పోసి అభిషేకం చేస్తే కూడా గ్రహదోషాలు పోతాయి. శనిదేవుని అనుగ్రహంతో ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఇక శనివారంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజు కొన్ని పరిహారాలు చేసుకుంటే మటుకు అద్భుతమైన ఫలితాలు అయితే మనకి కనిపిస్తాయి. ముఖ్యంగా ధనం బాగా కలిసి రావాలి అనుకునేవారు ఈరోజు ఒక ఎర్ర రంగు వస్త్రాన్ని తీసుకొని, కొత్తదైనా పర్లేదు, పాతదైనా పర్లేదు, అది వాడనైతే తీసుకోండి. తీసుకొని ఒక గుప్పెడు ధనియాలు వేయండి. దాంట్లో ధనియాలు అందరిలో ఉంటాయి కాబట్టి అది మనకి అవైలబుల్గానే ఉంటుంది. దానిలో కొంచెం 1 టీ స్పూను తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ వేసుకోండి. నువ్వులు వేసిన తర్వాత 2 స్పూన్ల కల్లుప్పు అంటే దొడ్డుప్పు అంటాం కదా, అది వేసుకోండి. ఇందులో చిటికెడు పసుపు, కుంకుమ కూడా వేయండి. తర్వాత వీటన్నింటినీ ఒక మూటలాగా కట్టి మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ వెనక అంటే ఇంటి లోపల కట్టండి. ఇలా కట్టడం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్రాలన్నీ పోతాయి. ఒకే ఒక గంటలో మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి పోతుంది అన్నమాట, వెళ్ళిపోతుంది. దరిద్రం కూడా పోతుంది. దాంతో ధనం మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది. అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే ధనియాలు, నువ్వులు, ఉప్పు ఇవన్నీ కూడా చాలా బాగా నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటూ ఉంటాయి. ధనియాలు ధనాన్ని ఆకర్షిస్తాయి. చాలా శక్తివంతమైనది కనుక వీటిని శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున మెయిన్ డోర్ వెనక ఒక మూట కట్టడం వలన ఒక గంటలో మీ కష్టాలు తీరిపోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోయే అవకాశం కూడా ఉంటుంది. మీ ఇల్లంతా మటుకు పాజిటివ్ ఎనర్జీతో మటుకు నిండి ఉంటుంది. ఇది మటుకు కంపల్సరీ. మరి ఇలా కట్టిన మూతను ఎప్పుడు తీయాలని సందేహం వస్తుంది. ఎప్పుడైతే ఈ మూటలోని ఉప్పు కరిగిపోయి మూట మెత్తగా మారిపోతుందో అప్పుడు ఈ మూటను తీసేయండి. లేదంటే 2 రోజుల్లో ఆ మూటలో నుంచి వాటర్ వస్తాయి. అప్పుడే ఈ మూటను తీసేసి పారే నీళ్ళలో వేసేయండి, లేకపోతే మీ షింకుల్లో వేసేసుకోండి. ఇది అద్భుతమైన ఫలితం అండి. కనుక మీరు ఈ శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజు డోర్ వెనుక ఈ మూటను కట్టి మంచి శుభ ఫలితాలన్నీ పొంది ఆనందంగా జీవించాలి. సకల సిరులతో పున్నమి పులకించాలి. వర్షాలు హర్షాభిరేకంగా కురిసి ప్రకృతి పచ్చదనంతో శోభిల్లాలి. సేద్యం చేసే కర్షకుల జీవితాలు కలకలలాడాలి అనే వేదం ఆకాంక్షిస్తుంది మనకి. ఆ శుభ పరిణామాల కారణంగా ఏరువాక పౌర్ణమి అన్నం పెట్టే రైతులు తమ వ్యవసాయ పనులు ఏరువాక పున్నమి నుంచే ప్రారంభిస్తారు. ఏరు అంటే నాగలి, వాక అంటే దుక్కి దున్నటం అని అర్థం. నాగలితో దుక్కి దున్ని తమ కృషికి తగిన ఫలితం రావాలని ఆ ప్రకృతిని, పరమాత్మను రైతులు వేడుకుంటూ ఉంటారు. నాగరికత ఎంతగా ముందుకు సాగినా కానీ నాగలి లేనిదే పని జరగదు, రైతు లేనిదే పూట గడవదు. అలాంటి వ్యవసాయానికి సంబంధించిన పండుగే ఏరువాక పౌర్ణమి. దీనినే మనము హల పౌర్ణమి అంటాము. వైశాఖ మాసం ముగిసిన జ్యేష్ఠ మొదలైన తర్వాత వర్షాలు కురవటం ప్రారంభమవుతాయి మనకి. ఒక వారం అటు ఇటు అయినా సరే జ్యేష్ఠ పౌర్ణమి నాటికి తొలకరి వర్షం అయితే పడుతుంది మనకి. భూమి మెత్తబడక మానదు. అంటే నాగలితో సాగే వ్యవసాయ పనులకు ఇది శుభారంభం అన్నమాట. అందుకనే ఈ రోజునే ఏరువాక అంటే దుక్కిని ప్రారంభించడం అనే పనిని ప్రారంభిస్తారు. అయితే జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి వరకు ఎందుకు ఆగటం? ఖాళీగా ఉంటే కాస్త ముందు నుంచే ఈ దుక్కిని దున్నేయచ్చు కదా అన్న అనుమానం వస్తుంది కదా కొందరిలో. ఎవరికి తోచినట్లు వారు తీరికను బట్టి వ్యవసాయాన్ని సాగిస్తే ఫలితాలు అయితే తారుమారైపోతాయి. సమిష్టి కృషిగా సాగేందుకు, పరాగ సంపర్కం ద్వారా మొక్కలు ఫలదీకరణం చెందేందుకు, ఋతువుకు అనుగుణంగా వ్యవసాయాన్ని సాగించేందుకు ఇలా రకరకాల కారణాలతో ఒక వ్యవసాయ క్యాలెండర్ను ఏర్పరిచారు మన పెద్దవాళ్ళు. అందులో భాగమే ఈ ఏరువాక పౌర్ణమి. కొంతమంది అత్యుత్సాహంతో ముందే పనిని ప్రారంభించకుండా, మరికొందరు బద్దకించకుండా ఈ రోజునే ఈ పనిని చేపట్టక తప్పదనమాట. ఈ రోజు వ్యవసాయ పనిముట్లు అన్నింటినీ కూడా కడిగి శుభ్రం చేసుకుంటారు రైతులు. వాటికి పసుపు కుంకుమలు అద్ది పూజించుకుంటారు. ఇక ఎద్దుల సంగతి అయితే చెప్పనక్కర్లేదు. వాటిని శుభ్రంగా స్నానం చేయించి వాటి కొమ్ములకు రంగులు వేస్తారు. కాళ్ళకు గజ్జెలు కట్టి పసుపు కుంకుమలతో అలంకరించి హారతులు ఇస్తారు. పొంగల్ని ప్రసాదంగా చేసి ఎద్దులకు కూడా తినిపిస్తారు. ఇక ఈ రోజున జరిగే తొలి దుక్కులో తాము కూడా ఒక పక్క ఎద్దు ఇంకో పక్క కాడికి వీళ్ళు నిలబడి సమానంగా దున్నుతారనమాట. జీవనంలో తమకు అండగా నిలిచి కష్ట సుఖాలను పాలు పంచుకొని ఆ మూగజీవాల పట్ల ఇలా తమ అభిమానాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉంటారు. ఇక ఏరువాక సాగుతూ ఉండగా అలుపు తెలియకుండా పాటలు పాడుకున్న సాంప్రదాయం కూడా ఉంది కదా మనకి. అందుకనే ఏరువాక పాటలు, నాగలి పాటలకు మన జానపద సాహిత్యంలో గొప్ప ప్రాముఖ్యత అయితే ఉంది. జ్యేష్ఠ మాసంలో మొదలయ్యే నైరుతి ఋతుపవనాల ప్రభావం ఇంచుమించు భారతదేశం అంతా కూడా ఉంటుంది. మన దేశంలోని దాదాపు 80% వర్ష శాతం ఈ నైరుతి వలన ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఏరువాక పౌర్ణమి దేశమంతటా జరుపుకోవటం గమనించవచ్చు మనం. వేదకాలంలో సైతం ఈ పండగ ప్రస్తావన కనిపిస్తుంది. కాకపోతే ఆ రోజుల్లో ఇంద్రుణ్ణి ఆరాధనగా ఎక్కువగా ఉండేది. కాబట్టి ఈ రోజున ఇంద్ర పూజకు అధిక ప్రాధాన్యత ఇచ్చేవారు. నమ్మకాలు మారుతున్న కొద్దీ ఇంద్రుణ్ణి పక్కకు జరిపి వ్యవసాయాన్ని మాత్రం కొనసాగించక తప్పలేదు. జ్యేష్ఠ పౌర్ణమి జగన్నాథ పూర్ణిమ, స్థాన పూర్ణిమ, దేవస్థాన పూర్ణిమ అని కూడా అంటారు. అనటానికి వెనుక కూడా ఒక విశేషం ఉంది. పూర్వం ఇంద్రద్యుమ్నుడు అనే రాజు జగన్నాథ స్వామికి 108 కుంభాలతో చందనం కలిపిన నీటితో స్నానయాత్ర చేశాడు. అంటే స్నానం చేపించారు. ఈ స్నానయాత్ర తర్వాత 15 రోజుల పాటు స్వామి దర్శనం నిషేధించారు. ఈ స్నానయాత్ర జ్యేష్ఠ పూర్ణిమ నాడు ప్రారంభమైంది. స్కాంద పురాణంలోని ఒక గాథ ప్రకారం శ్రీకృష్ణుడు జగన్నాథుడిగా అవతరించి ఈ జ్యేష్ఠ పూర్ణిమ అనే నాడే జగన్నాథుడిగా అవతరించింది ఈ జ్యేష్ఠ పూర్ణిమ నాడేమిట. అందుకనే ఈ రోజున జగన్నాథ పూర్ణిమ అని పేరిట కూడా అత్యంత వైభవంగా కూడా పూరిలో స్టార్ట్ అవుతుంది. పండగలు, ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి. చాలా బాగుంటాయి ఈ ఉత్సవాలు అయితే. ఈ వీడియో మటుకు నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you. Thanks for watching.